పటుదర శౌర్య సంపద తపంబున జిక్కే పరేత భూమి యౌనటుల జగంబులుగ్ర జటులాగ్నిని భస్మము చేయువాగా సంకట పరిధేవ కోటి సిరికాంతులు చెంతను దాగుగాక ఆ పుటిడిర ఘోటను మీటద అకుంఠిత వీరర సైత మూర్తినై.
ఇక ఎందరు కావలే ఎంతకైతిరి, ఇక ఎందరు కావలే తొందరపడకే మనసా.
పదలక్షణమే బ్రహ్మచారి లక్షణమా?
ఓహో, మహోత్తండ పండితులై విలసిల్లుతున్నారు.
పరాక్రమంకేమి కాని నారదా, పరమేశ్వరుడు వర ప్రసాదం నన్ను పలకరింపగానే పోతున్నావుగా.
ఇది తిరస్కారముగా పరిగణించుతువా ఏమి?
తిరస్కారం కాక నమస్కారం అనుకుంటువా ఏమి?
నా వంటి వాణి నమస్కారం ఆశించుట నీ వంటి వానికి అంత మంచిది కాదు వృకాసురా.
ఒంటి బ్రహ్మచారి ఎదురైనప్పుడే అనుకుంటున్నాను అపశకునమని.
ఏమిటి, నేనొక్కడనే బ్రహ్మచారినా? నాకు తోడు నీవుగా ఉన్నావుగా, జోడుగా నీ ఇంటి దాకా రమ్మందువా ఏమి?
నీవెందుకు నా వెంట? నా వెంట వచ్చినతో నా ఇంత మంచిపోయి నువ్వు అంటుజాడ్యం వలె నా వెంట రాకము.
ఓరితుంటది, నేను అంటు జాడ్యమున? వృకాసురా, మంచి చెడులకు మాట్లాడుతున్నావు. నేను సామాన్య నరుడు అనుకుంటివా ఏమి?
లేదు వాళ్ళు అనుకుంటుని.
సరే, వచ్చిన దారిని పొమ్ము. దారికేమి, మాయదారిది, అన్నీ వదులుతాయి. లేకపోతే బుద్ధి ఇదవదు కదా. కానిము.
ఆరు మాటలు అనుకోము నారదా, ఈ భస్మాసురుని తీరేమో నీకు తెలియదు కాబోలు.
ఓహో, భస్మాసురుడా? ఇది మహేశ్వరుడి నామమా ఏమి?
అవును
అందరి విషయమేమో తెలుసుకుందామనే ఇక్కడికి వచ్చింది.
నారదా,
అది ఏమీ నాకు అర్థం కాలేదు.
నీకు అర్థం కాలేదా నారదా? ఆ బహును నిర్దించి అమృత వరములు ఆర్జించినాను. అనిమిషులైన నిర్దించగలను.
ఓహో, నీవు నిర్జించుటయో, యముడు గర్జించుటయో, ప్రాణములు వర్జించుటయో.
వర్జించేదెవరు? ప్రాణములను.
ఇంకెవరు? ఆ అనిమిషులే. కానీ పినాకపాణి నీకింత తొందరగా ప్రత్యక్షమైనాడా అని.
మందబుద్ధులకు సందేహం ఎక్కువ.
ముందు ఈ మాట చెప్పుము. పరమేశ్వరుడు నీకింత తొందరగా సాక్షాత్కరించిన?
పిచ్చివాడ, 5 వత్సరములు ఘోరమైన తపం ఆచరించి చివరికి శరీరం అర్పించిన కానీ శర్మను మెప్పించలేకపోతుంది.
ఓహో
పడిన శ్రమకు తగిన ఫలితం కంటిని ప్రార్థించిన వాళ్ళ సముదాయంతో నాకెదురుకు వారిని భస్మీభూతం చేయదట్టుని.
ఓహో, అయితే సరే. ముందు కొంతకాలము ఈ పుడమిపై మనుమందును నేను. నీవు ఇంత అమాయకుడు వదివైనా అని అనుకుంటుంది. నా మాట వినినా మంచిదందును. కొంతకాలము నీవు పుడమిపై మనుమందును.
ఈ మాటలు సందేహస్పదముగా ఉన్నవే. అందలేని వరము పొందుతు నేను ఆనందపడుతున్నా, నీవు అపహాస్యం చేస్తున్నావా? పాపము ప్రపంచంలో పనికి వచ్చేవాడు. నేను భస్మం చేయటం మరి మంచిది కాదు కాబోలు.
ఓహో, నీవు ఏ ప్రాణినైనా చంపగల వరము పొందితివన్నమాట. అవును, ఈ వరము అతడిచ్చినా లేక నీవు కోరుకుంటివా?
నేనే కోరితిని.
ఓహో, ఏమి కోరితివి? సారము లేని వరము కోరితివి. అందుకే నేను నిరాశపడుతుంటిని.
ఓ అసందర్భ ప్రగల్భ ప్రచారి, కలక నాటక సూత్రధారి, నీవు ఎందుకు విచారించుచుంటువో నేను ఎరుగుదునులే. వారికి వీరికంతగవు వాటముగా సమకూర్చి తిండి కాదారము చేసుకొందు. సదా కథనల్లుచు ఎండమావులం నీరజములేని చోట నవనీరజములం సుఖింతువు. ఓ నారదా, నీదు మోసము నాకెడరా కలహాసనాజనం. ఊరుకుందము.
ఊరుకునే ఉందును కానీ నేను దురాచారులను సదాచార సంపన్నులను మీ పెద్దలను అడిగినా తెలుసును. అసురులకు అతి సన్నిహితుడన్న ఒకటి నేను నన్ను వ్యర్థము చేసుకుంటున్నావు.
నన్ను వర్జించుటకు ఆలోచించున్నావా నారదా?
నీ గురించి ఏదైనా నేను నాకేమవచ్చును వృత్రాసురా?
నాకేమి వచ్చిన వృకాసుర? ఇంతకు నటరాజు వరము నీవు పరీక్షించితివా లేదా?
నీకు తెలియదా నారదా?
నాకు తెలియదు,
కారణము
చెప్పెదను కానీ ముందు వరమును పరీక్షించితివా?
ఆ పరిపందుల కొరకే ఎదురు చూస్తున్నాను.
అందుకే నేను ఆక్షేపించి తిని.
సత్యమే, అయినా నన్ను ఇప్పుడు ఏమి చేయమందువు?
చేయనుదేమున్నది? ముందుగా వరపరీక్ష అవసరం.
నేను ఇప్పుడు ఎవరిని పోకార్పమందువు?
నీవు వరపరీక్ష చేయవాడు కొడు సమర్థుడుగా ఉండవలే.
నారదా, నారదా, నారద, నీకన్నా సమర్థుడు ఎవరు?
నేనా? శివ శివ, నేను సమర్థుడనా? దేనిలో నాయనా? ఆలోచన చెప్పుటలోనా, అంతమగుటలోనా?
రెండిటిలోనూ నీవే సమర్థుడివి.
ఏది వాడా, నీవు నమ్మిన భక్తవ శంకరుడు సురపక్షపాతి, వాడు నిన్ను అన్యాయము చేసినయ్యా. మాయ వరంబులిచ్చి వృకాసుర, మాయ వరంబులిచ్చి మటు మాయ కృపన్ ప్రసరించి నీ కనుదోయిన్ దుమ్ము దల్లి నిన్ను మోసమనర్చిన ఎట్టి సూరి.
నారదా,
అన్యాయము నెంత వైతివని నా హృదయము తపించుతుండా. నీ గొయ్యిని నువ్వే త్రవ్వు కొనగోరితివి. అవును వృకాసురా, నీ గొయ్యిని నువ్వే త్రవ్వు కొనగోరితివి.
నారదా,
ఎంత అమాయకుండవో. అన్యాయం ఎదిరించవలనన్నా ముందు వర పరీక్ష చేయవలెను. ఆ భవనే పరీక్షించినా మంచిది.
న్యాయాన్యాయములతో నిమిత్తం లేదు. మహేశ్వరుడు చేసిన మోసమే మోసం అర్థమవుతున్నది.
నేను ఎప్పుడూ వ్యర్థపు మాటలాడను. నీవు లోకం ఏముకున్న ఊరుకున్నాను సరే, ఊరి వేసుకున్నాను సరే.
ఇప్పుడు నీవు చెప్పినదే అవసరము. నేను ఇప్పుడే కైలాసమును పోయి వరపరీక్ష చేసుకుందును.
ఆ గువ్వల గాలికి కైలాసము ఇదవునా? ముందు నీవు వెళ్ళి ఆ పరమేశ్వరునితో మహేశ్వరునితో విలాసమాడుతున్న పరమేశ్వరుని పరీక్షింపము.
సలక్షణుడు శంకరుడు అనుకుంటుంది కానీ అవలక్షణుడని నేను ఎరుంగునైతేనే. తనకభిషేక వస్తువు కదాయని భస్మమును కోరివేళ నా మనంబు గ్రహింపనేరగా ఇటు మాయను ధన్య మహేశ్వరుండు తానని సమార్థమానవుడనుచు నారద మదింతల పోసినందులకు ఈసున సురభంగబాధ్యకు నన్ను మోసము చేసను నారద. నేను వరపరీక్షకై వెందుకొండకపోతున్నాను. నారదా, నీవు వచ్చినవా?
నేను రాను.
ఎందుకని?
వచ్చినతో అన్నీ నేనే చేసేదనని అందరూ, అందుకని నీవే వెళ్ళవయ్యా.
నారదా, నేను పోతున్నాను.
పటాపంచలు కమ్ము, పాపాగ్నిలో పడి పటాపంచలు కమ్ము.
నారదా, నేను
కలహము లేదటంచు బహుకాలము నుండి తపించుతుండా. కాసురుడు కల్పడి వాడి ఆయువు బోడి నేనిటం పలుకకయున్నా, నేనిటం పలుకకయున్న లోకమును ధ్వంసమునర్చడవాడ వీడు. నే తలచిన కార్యమంతయును తంబున లోపము లేక చేసి ఆ ఆ ఆ ఆ స్వామి పన్నగ శయన పావన చరణ, పన్నగ శయన పావన చరణ, దురిత దూర భవబంధ సంహార, దురిత దూర భవబంధ సంహార, పన్నగ శయన. కాలరూప కరుణామయ కేశవ, కాలరూప కరుణామయ కేశవ, కాలరూప కరుణామయ కేశవ, కామితదాయక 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 కరుణాభరణ, కామితదాయక కరుణాభరణ, పన్నగ శయన.
మహాదేవ, భస్మాసురుడు భీభత్స భయంకర గర్జనలు చేయించు కైలాసమునకు ఏమో మీరిచ్చిన వరములు ఏమైనవో ఏమో. వస్తున్నాడు మహాదేవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సుధాసుర, మరలా ఇటు వచ్చితివేమి?
వర సాఫల్యము కొరకు
ఇచ్చిన వరము ఎవరిపైనైనా ప్రయోగించితివా?
ఇంతవరకు నువ్వు లేదు,
ప్రయోగింపకయే ఫలితం ఎట్లు తెలియను?
ఆ ఫలితము కొరకే వచ్చింది.
అది ప్రయోగింపబడుటకు నీకు విరోధులెవరు వెండి కొండలు లేరే.
పరమశివ, పరమశివ, మీరిచ్చిన వరము స్థిరమైనదేనా?
ఎలా కాకుండా పరమేశ్వరుడు ఇచ్చిన వరము పరిహాస పాత్రం అనుకుంటివా?
పరిహాస పాత్రమో పరితాప సూత్రమో? నాకు కావలసినది వర పరీక్ష.
దానికై ఎవరి శిరమును చేయి పెట్టనంచిదివి?
సురపక్షపాతి శరమణ.
ఎవరా సురపక్షపాతి?
ఎవరా ఎవరా?
ఎవరు ఎవరు?
నీవే
నా శిరమునే చేయి పెట్టదంచిదివా? దైవ ద్రోహి! పరగ నిరంకు సత్వమున పాలన సౌప జగమ్ముల పాప సంహారుడను నా పదాబ్ది కంజలి పట్టి భజించి దుఃఖమౌవరముల నుండి నన్నిటల వంచన చేయుటయగాక ఇంక నా శిరమున చేయి పెట్టనెంచితివి. ఎంతటి కృతజ్ఞుల వీవవో! ఎంత దోషభూయిష్ఠుడవైనా నీవు సంతవ్యుడవు కావు.
శంకర. నేనా దోషభూయిష్టును?
ఓ పాపావతార, నేను భక్తవ శంకరను. శైవ వైష్ణవ మత విభేదములేవియు నాకే లేవే, నీకెందులుగా చింత?
నీవు భక్తవ శంకరవో దానవ శంకరవో తేల్చుకున్న తరుణం ఆసన్నమైనది. భక్త రక్షణ నిరతమును నీ ఎడ చెరిగిపోయినది. నీ పాద సన్నిధిన, నీ పాద సన్నిధిన ప్రాణ సమర్పణ చేయు పరమ భక్తులను సురపక్షపాత ఆలాహాల పూరిత పాషాణ
అవును, ఆనాడు హఠార సమపార్జన కొరకు నా పాదములంటి వేడునప్పుడు పావన హృదయుడనైనా నేను ఇప్పుడు నీ కంటికి పాషాణ హృదయుడైంది. ఏరు దాటి తెప్పలు కాల్చు క్రూరబుద్ధికి చేసిన మేలు మనను చెల్లుకు నీకు నా హృదయ నైర్మల్యమేమి తెలియను.
ఓ మారగర్భపహారి, మీరు చేసిన మేలు చేతనే మా జాతి ఇంత చులకననిది. సవతల బిడ్డలైన పురాసురులు ఏకగర్భ జాతి వల్ల మెలుగుడు చూసి ఓర్వలేక శైవ వైష్ణవ మతములను స్థాపించి మా మధ్య మత ద్వేషములను రేకెత్తించి ఆ మత ద్వేష మారణాగ్నిలో పడి మిత్రుల మాడిపోవచ్చు. లోకదోషులకు గురి అయిన వారము మేము. ఇది మీరు చేసిన మేలే కదా.
మీ లోక దూషిత కార్యములే మీ స్థితికి తెచ్చినవి. దేవదానవుల మధ్య పడి నలిగిపోవచ్చు దైవమని నమ్మి యజ్ఞ యాగాది క్రతువులాచరించు మానవులను మీకంటే బలహీనులుగా తలపోసి వారినే మారణ చేయచూచు మీకు లోకమున మంచి పేరెట్లు వచ్చును.
గరళకండ మానవుల కంటే మేము బలవంతమని వారిని మానం చేయలేదే.
అయినా నా అభిషేకమునకు మానవ భస్మమేల కొరదివి, ఏల కొరదివి?
ఎలా కోరికినా అది నా కొరకు కాదు, నీ కొరకు, శైవ మత స్థాపన కొరకు మానవ భస్మము కోరికిని.
సాధు ద్రోహి, యుద్ధముల విజయలక్ష్మిని కొనడ చేతకాక నన్ను వరము కొని వారినే మారణ చేయచూచు మీకు లోకమున మంచి పేరెట్లు వచ్చును.
ఓ సురపక్షపాతి, దాన వంశ సంభూతులైన ఈ పురాతనులు సాకులు చెప్పరు.
దుర్గర్భ భర్త చిత్త దుర్మార్గ ధర్మవేత్త నేను అసమర్థుడనా? మంచి గుణ ప్రసిద్ధు, మంచి గుణ ప్రసిద్ధు అసమర్థుడటంచని దూరుదుండ్రు. ఈ కొంచెపు బుద్ధి రక్కసుల తోలతనంబున జంకు గొంకులేక ఇంతుక వాని శక్తి పరికించడి వేళను మాకు దిక్కు మీరటంచు పదమ్ములంటి వినయంబు నటించెదరు ఆత్మవంచకు. ఓ ధూర్తుడా,
ఏమి పశుపతి గంభీరత స్తంభించిపోతున్నది. అంబోధిలింగినని శిరమున చేయగట్టుగా మాను.
కృతజ్ఞుడా, అడిగినదే తడవుగా మంచి చెడులు విచారింపక మహోగ్రవరముల సంగన సాధుశీలతకు తగిన ఫలితము కలగజేసేదివి.
ఓ శ్మశానవాసి, త్యాగమన్నమాట నీ నోట మోగపోయినది. నీకు స్వతంత్రం ఉన్న కదా త్యాగశీలతకు. ఆగమ బంధితుండవై హాయి ఎరుంగున ఎత్తి భైరాగివి, భూతపేత పరిరక్షణ రక్షితమౌ శ్మశానపు ఉద్యోగివి, కొండ కొంతగల యోగివి, నీకెటు ఉద్యోగమొప్పు, నన్నీ గతి మోసపుచ్చితివి. ఎంత అసత్య ప్రధానవర్తివో. అభా, అన్యాయంగా నాకు కోపం తెప్పించదువు. గౌరవంగా నీ శిరము చేగట్టుము.
అది అసంభవము.
సంభవింపనున్న విపత్తు గమనింపము.
పాపి, నన్ను బెదిరించేవా? నాకు విపత్తు సంభవించునా? నీకు మరణకాలమాసన్నమై ఈ కోరిక జనించిందా మూర్ఖ? సజ్జన భజ్జనలు కల్పి, సజ్జన భజ్జనలు కల్పి ధాత నిన్ను సుజయింపలోభో. ఓ నిర్జన వైరి, ఈ గతికి నీవే అని తెలియంగలేని పాపార్జుత మానసున్నవై న్యాయపు దృక్పదలు వెలగి ఈ దూర్జటినే జయింప చెడుతో వందొక్కితే కానరాధమా. ఆ దుష్టుడా, మారకర్మాపహార చరిత దుర్వార పటార కాలనేటట్లో పడి భస్మీభూతుడు కాబోకుము. త్రిపురాసుర సంహారియకు త్రిశూలధారి పరాక్రమముకు పని కల్పింపకము. నీవలే గర్వించి ఉర్వి సర్వము కబళంపనిందు దురాశాపరులైన దానవాదులందరూ కాలగర్భమున కలిసిపోయింది. రాక్షసాలమా, పొడమైన అవతరించినదే తరువుగా పుణ్య పాప విచక్షణ లేని కుట్టందులు మీరు, మీకెట్లు పురోగతి కలుగును? కండ కావరమున కారులు ప్రేడి ఈశ్వర మహిమాగ్నిలో పడి మరణింపకము.
శంకరా శంకరా శంకరా, మర్యాదగా నా కోరిక తీర్చుదవా లేదా?
తీర్చకుండా ఏమి చేసేదవు?
ఏమి చేతిదనా, ఏమి చేతిదనా?
ఏమి చేసేదవు?
నీ భూత ప్రేత పిశాచుల సంతతులు భూలోకం చేతుదా. నీ ప్రబల గణములు దెబ్బగట్టి మరియు తోటాటు కళాకులు లాంటి జ్వాలామి ఎగరవేసిదను. మించి వచ్చిన నీ కైలాసమును, మించి వచ్చిన నీ కైలాసమును, మించి వచ్చిన నీ కైలాసమును.
మోకాటి వేలతో పెకలించి నడి సముద్రములో పారవేయను.
నడి ఏ శంకర,
యుద్ధ ప్రసక్తి ఎరగని త్రిపురాసురులు కాదు, నీ తుక్కు త్రిశూలములకు భయపడ్డకు.
పుష్పబాణుడైన
పుష్పభానుడైన మన్మధుడు కాదు, నీ పాలనేత్రాజ్ఞలో పడి భస్మమవుటకు.
నీ పాలనేత్ర ఏ జంగమ దేవరా, త్రిశంకోటి
వీడెవడో తెలియనా? వీడెవడో తెలియనా? వీడెవడో తెలియనా? త్రిశంకోటి దేవతానికి మస్తక విధారుడు త్రికాసుడు,
ప్రళయ
చంద్రుమాత సమాన భీమమనిషి మూకాసురుడు. సమాన భీమమనిషి నీ నిష్ఠాశములకు మూర్ఛింపడము. భగవంతుడు నీవు, భక్తుడను నేను, అర్ధిని నేను, ధాతవు నీవు, సకలంక చిత్తుడు నేను, అకలంక మూర్తిని నీవు.
అర్ధిని నేను, భర్తవు నీవు, అకలంక చిత్తుడను, అకలంక మూర్తి. నా భక్తి ఘనమైనదో
నా భక్తి ఘనమైనదో నీ శక్తి ఘనమైనదో విఘనతో విపులీకరణ.
విఖడియలో విపులీకరణ. శంకర,
దేవదేవులను నమ్మి నా భవితవ్యం పాడు చేసుకున్నది. శంకర,
భూన భూస్తరాల
భువన భౌతరాగం ధరించిన నిన్ను విడువను.
నిన్ను విడువను. నిన్ను.
నేను విడువను.